రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో అయితే చాలామంది రైతులు అయితే మో ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే కంప్లీట్ చేశారు. సో చాలామంది రైతులు అయితే మోనోహాస్పేట్ చేశారు. అలాగే మనకు చా అది కాకుండా రోగోరు స్ప్రే చేశారు చాలామంది. రోగోరు సాఫు లేక రోగోరు antracol ఈ విధంగా అయితే మొదటి స్ప్రే అయితే కంప్లీట్ చేశారు. సో మనకు ఇప్పుడు ప్రధానంగా అయితే రెండో స్ప్రేయింగ్ అయితే ఏం చేయాలి అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకు రెండో స్ప్రేయింగ్లో ప్రధానంగా వచ్చే సమస్యలు ఏంటంటే మనకు పండాకు సమస్య, అలాగే మనకు ఈ మొక్క ఎదుగుదల దశ కాబట్టి మనకు పై ముడత కింది ముడత అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనం ఈ వీడియోలో అయితే మనకు ఒక్క స్ప్రేయింగ్లోనే పై ముడత కంట్రోల్ అవ్వాలి, మనకు కింద ముడత కంట్రోల్ అవ్వాలి, దాంతోపాటు మనకు ఈ పండాకు సమస్య కూడా కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఈ కాంబినేషన్లో అయితే చెప్తాను. సో మనకు ఈ కాంబినేషన్ వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్క మనకు ఈ స్ప్రేయింగ్లోనే రెండో స్ప్రేయింగ్లోనే దోమకు సంబంధించి కూడా వాడుకోవాలి. ఎందుకంటే మనకు బొబ్బెర సమస్య అనేది మనం పొలంలో వచ్చిన తర్వాత దాన్ని నివారణ చేసుకోవడానికి తర్వాత చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి స్ప్రేయింగ్లోనూ అయితే దోమకు వాడుకోండి. సో ఈ విధంగా పత్తి పంట ఉన్న మనకు మిరప పంట పక్కన పత్తి పంట అనేది ఎక్కువగా ఉన్ ఉందన్న ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే ప్రతి స్ప్రేయింగ్లోనూ దోమ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు పత్తికైతే మనం ఇప్పుడు స్ప్రేయింగ్స్ అయితే వదిలేసి ఉంటాము. సో ఆ పత్తిలోని దోమ అనేది మిరప పంటలోకి వచ్చి మనకు వైరస్ వ్యాప్తికి ప్రధాన కారణంగా ఇది తోడ్పడడం జరుగుతుంది. కాబట్టి పత్తి పంట పక్కన ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు అయితే దోమ కాంబినేషన్లు అయితే వాడుకోండి. ఇది ప్రతి మిరప రైతు అయితే తెలుసుకోండి. సో వీడియోలోకి అయితే ఈ రెండు స్ప్రేయింగ్కి అయితే ఏం వాడుకోవాలనే దాని గురించి అయితే తెలుసుకుందాం. సో మనకు రైతులు అయితే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం రెండో స్ప్రేయింగ్ చేసే టైంలో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే దోమ సమస్య, తామర పురుగు సమస్య, అలాగే మనకు నల్లి సమస్య. సో ఈ మూడు కంట్రోల్ అయ్యే విధంగా అయితే ఒక కాంబినేషన్ అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు అది ఏంటంటే మనకు ఈ adama కంపెనీకి చెందిన agadi sc అండి. సో ఇందులో మనకు FIPRONIL అనేది ఐదు శాతం ఎస్సీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకు ఇది కాకుండా మీరు bayer కంపెనీకి చెందిన regent, సో ఈ రెండింటిలో టెక్నికల్ అనేది సేమ్ ఉంటుంది. సో ఈ అగాడీని అయితే మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది రెండో స్ప్రేయింగ్లో అయితే. దీన్ని మనం ఒక ఎకరానికి వచ్చి రెండు వందల యాభై ఎంఎల్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ గా అగాడిలో FIPRONIL అనేది ఉండడం వల్ల మనకు ఇది తామర పురుగుకు సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఈ ఎర్ర నల్లి, పసుపు నల్లి, నల్లికి కూడా ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఇప్పుడు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే కింద ముడత అనేది కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కింద ముడత, పై ముడత, తామర పురుగు అంటే మనకు ఈ ముడత అనేది వచ్చిన ఆకు అనేది పైకి పడవ ఆకారంలో రావడానికి ఆస్కారం ఉంటుంది. కింది ముడత అంటే మనకు పడవ ఆకారంలో కిందకు ముడుచుకొని ఉంటుంది. సో ఇది రెండింటికి సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీని కాంబినేషన్లో అయితే మనకు తెల్లదోమ పచ్చదోమ నివారణకు అయితే మేము ఈ bayer కంపెనీకి చెందిన regent సారీ అంటే regent కాదు కాన్ఫిడార్ని అయితే కలిపి స్ప్రే చేసుకోండి. సో ఇందులో వచ్చి మనకు ఫిఫ్ IMIDACLOPRIDE అనేది మనకు పదిహేడు పాయింట్ ఎనిమిది శాతం ఉండడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే రే అగాడి ఈ కాన్ఫిడార్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఈ తెల్లదోమ, తామర పురుగు, పచ్చదోమ, అలాగే మనకు ఈ నల్లి, ఎర్ర నల్లి, పసుపు నల్లికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో మనకి ఈ రీజెంటే కూడా మనకు నల్లికి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అయితే మనకు ఈ అగాడి, ఈ confider, మీకు ఈ అగాడి అవైలబుల్గా లేకపోతే regent అయినా కూడా తీసుకోవచ్చు. ఈ regent కాన్ఫిడార్ని అయితే రెండో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మీకు. ఈ తామర పురుగు సమస్య, దోమ సమస్య అనేది లేకుంటే మీరు ఈ కాన్ఫిడార్లో అయితే మీరు ఏదైనా గ్రోత్ ప్రమోటర్ హిసాబియన్ కానీ లేదా అలాంటి గ్రోత్ ప్రమోటర్ని అయితే కలుపుకోండి. సో మనకు గ్రోత్ అనేది మొక్కకు ఎక్కువగా గ్రోత్ ప్రమోటర్స్ని అయితే వాడుకోవాల్సిన అవసరం లేదు. సో మనకు ఈ గ్రోత్ ప్రమోటర్ని వాడాలనుకున్న వాళ్ళు, మంచి గ్రోత్ తక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ విల్లువుడ్ వాళ్ళది బ్రాండ్ అయితే కలిపి స్ప్రే చేసుకోండి. ఒక ఎకరానికి వచ్చి ఎనభై ఎంఎల్ను బ్రాండ్ అయితే వాడుకోండి. సో ఇది చిన్న మొక్క కాబట్టి ఇంకా తక్కువ డోసులో కూడా వాడుకోవచ్చు. సో మీ బ్రాండ్ వాడడం వల్ల అయితే మంచిగా అయితే గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనము ఈ ఒకసారి గ్రోత్ ప్రమోటర్ అయితే వాడిన తర్వాత సో వెంటనే దోమకు సంబంధించిన మందులు అయితే ఎక్కువగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు గ్రోత్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు దోమ సమస్య కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అయితే వాడుకోండి. సో మీకు ఇది అవైలబుల్గా లేకపోతే ఇంకో ప్రోడక్ట్ అయితే కూడా చెప్తాను. సో అదేంటంటే మనకు ఈ పిఐ కంపెనీకి చెందిన keefun అండి. సో ఈ keefun కూడా మనం రెండో స్ప్రేయింగ్లో వాడుకోవచ్చు. సో ఈ కీఫెన్లో TOLYFENPYRAD అనేది పదహైదు శాతం అనేది ఇందులో ఉంటుంది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే మనకు తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, పచ్చదోమ కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు ఈ ఎర్ర నల్లి, పసుపు నల్లి, తామర పురుగు ఈ మూడు కంట్రోల్ అయ్యే విధంగా అయితే దీన్ని మనం పనిచేయడం జరుగుతుంది ఈ keefun. సో మనకి ఈ keefun అనేది మీకు అవైలబుల్గా లేకపోతే ఈ మీకు tychi అని కూడా దొరుకుతుంది, నిచ్నో కంపెనీ వాళ్ళది. tychi అయినా కూడా వాడుకోవచ్చు. tychi అవైలబుల్గా లేకపోతే ఈ adama కంపెనీకి చెందిన tarbut అయినా కూడా వాడుకోవచ్చు. సో ఈ మూడింటిలో సేమ్ ఒకే టెక్నికల్ ఉంటుంది. సో ఈ విధంగా అయితే మీరు రెండో స్ప్రేయింగ్ అయితే ఈ తర్బూట్ను కూడా వాడుకోవచ్చు. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ adama కంపెనీకి చెందిన ఫ్లేంబర్జ్ అయితే వాడుకోండి. సో మొక్కకు అన్ని రకాల పోషకాలు అనేది అందించే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ ఫ్లేంబర్జ్ అయితే రెండు వందల యాభై ఎంఎల్ ఫ్లేంబర్జ్, అలాగే మనకు రెండు వందల యాభై ఎంఎల్ని ఈ తర్బూట్ను అయితే కలిపి స్ప్రే చేసుకోండి. మీకు పండాకు సమస్య అలాగే మనకు ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళైతే మీరు రెండు వందల యాభై గ్రాములు సాఫు లేక లేకపోతే antracol ఇది దీన్నైనా కూడా కలిపి స్ప్రే చేసుకోండి. ఈ మూడింటి కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ప్రతి ఒక్కరైతే ఈ ప్రతి స్ప్రేయింగ్లోనూ ఈ ఇప్పుడున్న ప్రధాన సమస్య ఏంటంటే దోమ సమస్య, బొబ్బెర సమస్య రాకోకుండా చూసుకోవాలి. కాబట్టి ప్రతి స్ప్రేయింగ్లోనూ దోమకు కంట్రోల్ చేసే కాంబినేషన్లో అయితే వాడుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి ఈ కాంబినేషన్లు అనేది మనకు ఈ కీఫను, ఈ సాఫు, ఈ ఫ్లేమ్ బర్జ్ అనేది వేయడం వల్ల మూడు కాంబినేషన్స్ అనేది వేస్తున్నాం కాబట్టి ప్రైజ్ వచ్చి మనకు దాదాపుగా వెయ్యి రూపాయలు పైనే పడే అవకాశం ఉంటుంది. పన్నెండు వందల నుంచి పదకొండు వందల వరకు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్ అయితే మంచిగా ఉంటుంది. సో రెండు స్ప్రేయింగ్లు అయితే ప్రతి ఒక్క రైతన్న అయితే ఈ విధంగా అయితే వాడుకోండి. సో ఈ విధంగా రెండు స్ప్రేయింగ్ సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందించాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే వీడియోలో వీడియో చూసిన తర్వాత కామెంట్లు అయితే కామెంట్ చేయండి. సో నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలామంది రైతులు అయితే మన వీడియోస్ చూస్తున్నారు. సో అన్సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కువ చూస్తున్నారు. సో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.